ఎరువుల కోసం కొరత. జాజిరెడ్డిగూడెం మండలంలోని రైతుల పరిస్థితి చాలా అందగందోళంగా ఉంది. ఎరువుల కోసం బారులు తీరుతున్న లైన్లు, ఆడవాళ్ళు మగవాళ్ళు కూడా తన పనిని వదిలేసుకొని అసలు తినరా తినలేదా అర్థం కాని పరిస్థితి. రోజు ఉదయం 7 గంటలకే అరవపల్లి సెంటర్కు చేరుకొని ఎక్కడైతే గ్రోమోర్ షాప్ ఉందో అక్కడ రైతుల మొత్తం కూడా లైన్లు కట్టి ఎర్రటి ఎండల్లో మంచినీళ్ళు ఇచ్చే పరిస్థితి కూడా లేదు. వాళ్ళకు దూప అవుతుంటే అసలు ఏడ తాగుతున్నారు, ఏం చేస్తున్నారు అనే విషయం కూడా అర్థం కాని పరిస్థితి ఉన్నది. ఇంకో 6 నెలలు, అసలు 6 నెలల్లో చేతికి పంట వస్తుంది. ఆల్రెడీ ఇంకో 10-20 రోజులలో మనకు పంట కోసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అయినప్పటికీ ఈ వేసిన చేను ఎండిపోతుంటే కళ్ళ నీళ్లు తప్ప వేరే పరిస్థితి లేదు రైతన్నది. ఎద్దేడిసిన వ్యవసాయం, రైతేడిసిన రాజ్యం బాగుపడ్డట్టుగా ఈ దేశంలో అసలు ఎక్కడ చరిత్రలో లేదని చెప్పేసి మనం వెనకట శాస్త్రాల ప్రకారంగా కూడా మనల్ని చాలామంది పెద్దోళ్ళు చెప్పిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈ రైతుల పరిస్థితి, రైతుల శాపం ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి, పాలకులకు తగులుతుందని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. రైతుల సమస్యలు తీర్చడం కోసం రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఏదైతే బడ్జెట్ కేటాయించిందో ఆ బడ్జెట్ను మరింతగా పెంచి, ఎరువుల బస్తాల్ని మరింతగా పెంచి, ఇవాళ 10 ఇస్తే సరిపోతాయి అనుకున్న కాడ సరిపోయే పరిస్థితి లేదు కాబట్టి దాన్ని డబల్ త్రిబుల్ చేసి ఇంకా అవసరమైతే 10కి 20 చొప్పున యూరియా పంటను పెంచి వాళ్ళకు బస్తాలు ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా.